నమస్కారం, సిటీ న్యూస్ కి స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. బాలికా విద్యను ప్రోత్సహిస్తూ బాలికలను సంరక్షించుకుందామని కరుణా జీవన్ మినిస్ట్రీస్ వ్యవస్థాపక అధ్యక్షులు ఇనుకొల్లు పోలీసురావు అన్నారు. శనివారం అంతర్జాతీయ బాలికా దినోత్సవ కార్యక్రమాన్ని కర్లపాలెం స్థానిక లంకాలువ దగ్గర ఉన్న గిరిజనుల బాలికల వద్ద నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీసురావు మాట్లాడుతూ బాలికలపై జరుగుతున్న అత్యాచారాలను, అనర్థాలను నివారించి వారి హక్కులను తెలియపరచడానికి ఐక్యరాజ్య సమితి ప్రతి సంవత్సరం అక్టోబర్ పదకొండవ తేదీన ప్రపంచవ్యాప్తంగా అంతర్జాతీయ బాలికా దినోత్సవం ప్రారంభించిన విషయాన్ని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో గిరిజన నాయకులు ఏకశిల నరసింహారావు, అంబేద్కర్ సేవా సమితి నాయకులు ఎం పరమానంద కుమార్, కొండయ్య తదితరులు పాల్గొన్నారు.
ఓకేనా? అంతర్జాతీయ బాలికా దినోత్సవం సందర్భంగా స్థానిక లంకాల దగ్గర ఉన్న గిరిజన బాలికల వద్ద ఈ బాలికా ఉత్సవం సందర్భంగా ఇక్కడ చిన్న అవగాహన సదస్సు ఏర్పాటు చేయబడింది. ఈ సందర్భంగా బాలికా విద్యను ప్రోత్సహించాలి. అంతర్జాతీయ బాలికా దినోత్సవాన్ని ఎందుకు నిర్వహిస్తారంటే బాలికల మీద జరుగుతున్న అత్యాచారాలు, అనర్థాలను అరికట్టడానికి అంతర్జాతీయ వేదికగా అంతర్జాతీయ సమితి వారు, ఐక్యరాజ్య సమితి వారు అక్టోబర్ పదకొండవ తేదీన ప్రతి సంవత్సరము అంతర్జాతీయ బాలికా దినోత్సవాన్ని నిర్వహించడం జరిగింది. బాలికల యొక్క హక్కులు, వారి యొక్క బాధ్యతలు మొదలగు విషయాలను ఈరోజు తెలియపరచడమైంది. ముఖ్యంగా ఈ గిరిజన బాలికలు చక్కగా చదువుకొని ఒక ఉన్నత స్థాయికి వెళ్ళాలని మేము ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించడం జరిగింది. ఇప్పుడు అక్షరాస్యత చూసుకున్నట్లయితే గర్ల్స్ ఎడ్యుకేషన్ కూడా డెవలప్ అవుతుంది. కానీ ఈ గిరిజన సంబంధించిన బాలికలు, గిరిజన సంబంధించిన బాలికలు చిన్న వయసులోనే వారికి బాల్య వివాహాలు చేయటము, పనుల నిమిత్తము అక్కడికి అక్కడికి వెళ్తాము వల్ల వారి విద్యా జీవన ప్రమాణాల్లో జీవన ప్రమాణాల్లో ఇంకా అలాగే ఉండిపోవడం జరిగింది. కాబట్టి ఇక్కడున్న తల్లిదండ్రులకి మేము మా పరమానంద కుమార్ గారు, మేము మా మిత్రులు అందరం వచ్చి ఇక్కడ ఆ పేరెంట్స్ కొంతమంది కలిసి నరసింహరావు గారి సమక్షంలో అందరం కలిసి ఈ పేరెంట్స్కి బాలికలని బాల్య వివాహాలు చేయవద్దు, వాళ్ళని చక్కగా చదివించండి, ప్రభుత్వం ఇస్తున్న సౌకర్యాలను ఉపయోగించుకొని వారు ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని, మన జీవన ప్రమాణము పెంచేది ఒక విద్య మాత్రమే. సమానత్వము సౌభ్రాతత్వము అనేది ఒక విద్య వలనే వస్తుంది. అలాంటి విద్యను మీ బాలికలకి దూరం చేయబాకండి. బాలికలను సంరక్షించుకోవాలి. బాలికల్ని ఈరోజు
భట్టిప్రోలు మండలం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సమీక్ష సమావేశం శనివారం మండల కన్వీనర్ పడమటి శ్రీనివాసరావు ఆధ్వర్యంలో అద్దేపల్లి గ్రామంలోని షాదీఖానా ఫంక్షన్ హాల్ నందు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వేమూరు నియోజకవర్గ సమన్వయకర్త వరికుటి అశోక్ బాబు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కట్టించిన పదిహేడు మెడికల్ కాలేజీలు కనపడని కుటుంబ నాయకులు దివ్యాంగుల పెన్షన్ ఇవ్వాలని ఎద్దేవా చేశారు. కమిటీలు కాక ప్రతి గ్రామానికి పరిశీలకులు, ప్రతి మండలానికి పరిశీలకులను భట్టిప్రోలు మండలానికి పేరికల పద్మారావును నియమించారు. అనంతరం ప్రతి వైసీపీ కుటుంబ సభ్యులకు ఏ ఇబ్బంది కలిగినా డిజిటల్ బుక్ క్యూఆర్ కోడ్ ను ఆవిష్కరింపచేశారు.
నిర్ణయం భట్టిప్రోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కమిటీకి సంబంధించిన ఒక రిజల్యూషన్ పాస్ చేసుకుని చేద్దామా వద్దా అని అందరి మీ నిర్ణయమే. దాన్ని బట్టి ఈ యొక్క కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి గత నవంబర్ నుంచి ముందుగా భట్టిప్రోలు మండలంలోనే ప్రారంభించినట్టుగా మనం కమిటీ ఈ కనపడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉంటే చేతులు ఎత్తితే ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. కనపడలేదని చెబితే ఆరు వేల రూపాయలు పెన్షన్ వస్తుంది. ఈ అవకాశం వదులుకోవద్దు. చంద్రబాబు నాయుడు గారికి ఖచ్చితంగా దివ్యాంగ విభాగంలో పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ భట్టిప్రోలు మండల కమిటీ తీర్మానించడమైనది. మరి అలానే ఈ యొక్క స్పీకర్ కి కళ్ళు కనపడలేదు కాబట్టి కనపడట్లేదు కాబట్టి ఆయన కూడా దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని కోరటమైంది. అలానే మన రాష్ట్రానికి హోమ్ మినిస్టర్ గా ఉండేటువంటి హోమ్ మినిస్టర్ గారికి కళ్ళు కనపడట్లేదు కాబట్టి ఈ రాష్ట్రంలో వైద్య కాలేజీలు కనపడట్లేదు కాబట్టి వాళ్ళకి దివ్యాంగ పెన్షన్ ఇవ్వాలని అని చెప్పేసి ఈ భట్టిప్రోలు మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీర్మానించడమైందని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఇంత దుర్మార్గంగా ఉంటే కరోనా వచ్చినప్పుడు మీరందరూ చూశారు కదా.
గ్రామీణ ప్రాంతాల్లోని నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలనే దృక్పథంతో మాజీ ఎంపీపీ మైనేని రత్నప్రసాద్, మాజీ సర్పంచ్ కూచిపూడి సతీష్ కుమార్ల ఆధ్వర్యంలో నిర్వహించిన మెగా ఉద్యోగ మేళా కార్యక్రమాన్ని విశేష స్పందన లభించిందని దివిస్ లైబ్రరీ ప్రతినిధి కావూరి రామకృష్ణ పేర్కొన్నారు. మండల కేంద్రం అమృతలూరులోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో శనివారం మధ్యాహ్నం నిర్వహించిన మెగా ఉద్యోగ మేళా కార్యక్రమానికి పదో తరగతి నుండి పీజీ వరకు ఐటీఐ చదివిన డెబ్బై రెండు మంది నిరుద్యోగులు హాజరయ్యారు. ఈ సందర్భంగా దివిస్ ల్యాబొరేటరీ ప్రతినిధి కావూరి రామకృష్ణ, చందోలు ఎన్ఎస్ఎల్ ప్రతినిధి తలశిల చంద్రశేఖర్, గుడవల్లి ఎల్వి ప్రసాద్ ప్రతినిధి రంజిత్లు హాజరై నిరుద్యోగుల నుండి రెజ్యూమ్లు స్వీకరించి ఇంటర్వ్యూలు జరిపారు. అర్హత కలిగిన ప్రతి ఒక్కరికి ఉద్యోగ అవకాశం కల్పిస్తామని భరోసా కల్పించారు.
రెండు వేల తర్వాత అట్లా ఉంటుంది. వన్ ఇయర్ మంచి చేయాలి. వన్ ఇయర్ వాళ్ళు నేర్పిస్తారు ట్రైనింగ్. ట్రైనింగ్ ఇచ్చిన తర్వాత వాళ్ళు మీకు అవకాశం ఇస్తారు.
వాళ్ళ కాలేజీలో
స్టాప్లర్ ఒకటి కదా, పిన్నుల మిషన్ ఒకటి.
ఎవరు? లలిత.
చెప్పండి. రామకృష్ణ అండి, నేను దివీస్ ల్యాబొరేటరీ చూస్తున్నాను. నేను గత ఏడు సంవత్సరాల నుంచి దివీస్ కంపెనీలో హెచ్ఆర్గా పనిచేస్తున్నాను. సో నాకు ఇక్కడికి రావడం చాలా సంతోషంగా ఉంది. సో అమృతలూరులో చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది నాకు. సో అదేవిధంగా ఫ్యూచర్లో కూడా నేను ఎన్నో విజిట్ చేయాలని కోరుకుంటున్నాను. సో మా కంపెనీలో వేకెన్సీస్ ఒక థౌజండ్ వేకెన్సీస్ వరకు ఉన్నాయి. సో ఈ థౌజండ్స్ వేకెన్సీస్ ఫుల్ఫిల్ చేస్తారని గౌరవనీయులు పెద్దలు సహకరిస్తారని అనుకుంటున్నాను.
సో చాలామంది ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు ఎల్వి ప్రసాద్ I ఇన్స్టిట్యూట్లో జాయిన్ అవ్వాలని. సో రత్నప్రసాద్ గారు కూడా మంచిగా మాకు ఆహ్వానించారు. మంచి అవకాశం, మంచి స్పందన వచ్చిందని మేము.
మెగా ఉద్యోగ మేళ మరి ఇక్కడ నిర్వహించడం జరిగింది. దీనిలో ముఖ్యంగా దివీస్ ల్యాబ్ వాళ్ళు మరి హైదరాబాద్ నుంచి వచ్చి సెలెక్ట్ చేయడం, వచ్చిన ఐటీఐ కానీ లేకపోతే డిగ్రీ హోల్డర్స్ కానీ వాళ్ళందరూ తీసుకుని దాంట్లో మరి సాధ్యమైనంత వరకు మరి దాని సబ్జెక్ట్ ఉన్న వారందరూ కూడా సెలెక్ట్ చేయడం జరిగింది. ఇంకా ఉంటే చేసేవాళ్ళు ఉన్నారు. అట్లాగే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారు కూడా ఇంటర్మీడియట్ వారికి, అట్లాగే టెన్త్ వారికి కూడా మరి ముఖ్యంగా మహిళలు ఎక్కువ మందిని వారు కూడా తీసుకుంటామని చెప్పి వాళ్ళని కూడా ఇంటర్వ్యూ చేయడం జరిగింది. వాళ్ళందరినీ కూడా రమ్మంటం జరిగింది. ఇది కాక మన ప్రాంతంలో పెద్ద ఇండస్ట్రీ అయిన ఎన్ఎస్ఎల్ వారు కూడా వచ్చారు, తలసం చంద్రశేఖర్ గారు. వారు కూడా మరి ఐటీఐ చదివిన వాళ్ళందరూ కూడా తీసుకోవడానికి సిద్ధం సిద్ధపడ్డారు. వాళ్ళందరూ కూడా రమ్మన్నారు. ఇంకా కావాలంటే ఇంకా ఎక్కువ మందిని మేము తీసుకుంటాం, మరి మా దగ్గరికి పంపమని చెప్పారు. కాబట్టి మన ప్రాంతంలో ఉన్న నిరుద్యోగులందరికీ ముఖ్యంగా ఈ మూడు కంపెనీలు వచ్చి శ్రద్ధగా మరి ఇంటర్వ్యూ చేసినందుకు ప్రత్యేకంగా వారిని కొనియాడుతూ, మరి భవిష్యత్తులో ఇదే అవకాశం తీసుకుని మిగిలిన నిరుద్యోగులు కూడా మరి మంచి సౌకర్యాలతో ఉన్న టీవీస్ ల్యాబ్కి వెళ్ళవచ్చు, అట్లాగే ఎల్వి ప్రసాద్ హాస్పిటల్ వారి దగ్గరికి వెళ్ళవచ్చు. మరి మన దగ్గర ప్రాంతంలో ఉన్న
పల్నాడు జిల్లా మాచవరం మండలం నాగేశ్వరపురం తండా సమీపంలో పిల్లూరు నాగులో ఓ ఇసుక ట్రాక్టర్ దూసుకువెళ్లింది. డ్రైవర్ అప్రమత్తమై సడన్ బ్రేక్లు వేసి ట్రాక్టర్ పైనుంచి దూకి ప్రాణాలు కాపాడుకున్నాడు. గత కొద్ది రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా వాగు పొంగి పొర్లుతుంది. ఈ మార్గంలో నిత్యం వందలాది వాహనాలు రాకపోకలు సాగిస్తున్నందున ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం చేపట్టాలని ప్రజలు కోరుతున్నారు. పల్నాడు జిల్లా నర్సరావుపేట నియోజకవర్గం రొంపిచెర్ల మండలం వైభవంగా విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు మండలంలోని అన్నవరపాడు గ్రామంలో శనివారం విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు వైభవంగా జరిగాయి. వినాయక, వెంకటేశ్వర, పరమేశ్వర, నందీశ్వరుడు, చండీశ్వరుడు విగ్రహ ప్రతిష్ఠ మహోత్సవాలు ఘనంగా జరిగాయి. ఈ నెల తొమ్మిదవ తేదీ నుండి ఆలయ ఆవరణలో ప్రత్యేక పూజలు జరుగుతున్నాయి. ప్రతిష్ఠ మహోత్సవాలు అనంతరం విశేష అలంకరణ చేశారు. స్వామివార్లను భక్తులు దర్శించుకున్నారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు.
నమో మధురమాణాయ చ విఘ్నతే చ స్వాహా. నమః కోభ్యాయ చ రోగ్యాయ చ స్వాహా. నమః ప్రాజ్యాయ చ భాగ్యాయ చ స్వాహా.
తల్లి కృష్ణరెడ్డి గారు నూట ఒక్క రూపాయలు అన్నదాన నిమిత్తం విరాళంగా ఇచ్చారు. వంద రూపాయలు విరాళంగా ఇచ్చారు. మారళ్ళ వెంకటరెడ్డి గారు అన్నదాన నిమిత్తం నూట ఒక్క రూపాయలు విరాళంగా ఇచ్చారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.